Telangana రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రిజర్వేషన్లు ఎత్తివేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పిస్తూ తీర్మానం చేయడంతో హర్షం వ్యక్తం చేస్తూ మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ ఆధ్వర్యంలో నర్సాపూర్లో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుహాసన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ అన్న ఆదేశాల మేరకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ కు కట్టుబడి బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని నిర్ణయంతో ఆది నాయకుడు రాహుల్ గాంధీ కరుణించిండు, ఇక్కడ వరుణుడు కూడా కరుణిస్తుండు ఇప్పుడు. ఎందుకంటేనంటే బీసీలకు 42% సముచితం అని చెప్పేసి వారు కూడా ఆశీస్సులు అందించడం జరుగుతుంది. అందుకోసానికి ఈరోజు ఇక్కడికి కార్యక్రమానికి, ర్యాలీ కార్యక్రమానికి వచ్చేసిన పిసిసి ఉపాధ్యక్షులు ముజాహిద్ అలీఖాన్ గారికి, పెద్దలు మదన్ రెడ్డి గారికి, తాలూకా ఇన్ఛార్జ్ రాజిరెడ్డి గారికి, మళ్ళా ముఖ్యంగా తర్వాత కాంగ్రెస్ పార్టీ జిల్లా నుంచి ఇచ్చేసిన అందరికీ, జిల్లా గ్రంథాలయ చైర్మన్ గారికి, అదేవిధంగా మండల అధ్యక్షులకి, ఎక్స్ ఎంపీపీలకు, ఎక్స్ జెడ్పీటీసీలకు, ముఖ్యంగా ఇక్కడ మహిళా సోదరులకు, మహిళామణులకు, యువన కాంగ్రెస్, ఎన్ఎస్యూ అందరి మిత్రులకు నమస్కారం తెలియజేసుకుంటూ, 42% అనేది చరిత్రలో నిలిచిపోయే రోజు ఇది. నిన్న అసెంబ్లీలో ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని చేసినా, ఎన్ని అవమానాలు భరించినా మన అన్న రేవంత్ అన్న నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ మన బడుగులకు 42% ఇవ్వడానికి ముందుకు రావడం జరిగింది. ఆనాడు స్వతంత్ర పోరాటంలో ఆ రోజు బడుగులకు ఇందిరాగాంధీ గారు చేస్తుంటే అప్పుడు వారికి వ్యతిరేకంగా ఎమర్జెన్సీ పేరుతో ఆ రోజు ఆమెను బదలాం చేయడం జరిగింది కొంతమంది అగ్రవర్ణాల వారు. కానీ ఈ రోజు కూడా రేవంత్ అన్న అగ్రవర్ణాల వ్యక్తి అయి ఉండి కూడా బడుగు బలహీన వర్గాల కోసానికి మన కామారెడ్డి డిక్లరేషన్ కట్టుబడి, కామారెడ్డి డిక్లరేషన్ భగవద్గీతగా భావించి ఈ రోజు అసెంబ్లీ పెట్టడం అంటే ఇది మామూలు నిర్ణయం కాదు. ఇది దేశంలోనే బీసీ వర్గాలకు ఇది చాలా మంచి నిర్ణయం. అందుకోసానికి రేవంత్ అన్నకి, రేవంత్ అన్న మంత్రివర్గానికి, ఎమ్మెల్యేలకి.